ఎవరన్నా అన్నం పెట్టమని అడిగారంటే మీ అదృష్టం పుచ్చిపోయినట్లే. అంటే పుణ్యకాలం ప్రవేశిస్తుందని అర్థం. భగవంతుడు ఎవరినో అడ్డం పెట్టుకుని వారి ద్వారా మీకు పుణ్యఫలంను ప్రాప్తి చేస్తున్నాడు అని అర్థం. దానిని సరిగా మనం వినియోగించుకోవాలి. ఇతర వర్ణముల వారి కంటే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు కంటే వేద బ్రాహ్మణుడు, శ్రీవిద్యోపాసనుడు, సన్యాసి, ఇలా ఒకదానికంటే మరొకటి కోట్ల రెట్లు ఫలమధికము. నీవు అన్నం పెట్టడం కన్నా వాళ్ళు నీ ముందుకు వచ్చి అన్నం పెట్టు అమ్మా అని చేయి చాచితే అంతకంటే పుణ్యం ఇంకొకటి లేదు. ఒక గోమాత నీ ఇంటి ముందుకు వచ్చింది నీవు పిలవకుండానే, వెంటనే దానికి గ్రాసంగాని అన్నం కాని పెట్టవలెను. పిలవకపోయినా కాకతాళీయంగా ఒక సన్యాసి, ఒక శ్రీవిద్యోపాసనుడు, ఒక భాగవతుడు, ఒక వేదమూర్తి నీ ఇంటికి వచ్చారు అంటే కొన్ని కోట్ల జన్మల పాపం తరిగిపోతుంది. నీవు కాని అతనికి ఆతిథ్యమిస్తే కనీసంలో కనీసం.